నేటి ఆధునిక ప్రపంచంలో డిజైనర్ల పాత్ర ఎంతో కీలకమని, డిజైనర్ లేనిదే అడుగు ముందుకు పడటం లేదని ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు, మండలి బుద్ధప్రసాద్ అన్నారు. పేరుగాంచిన ఫ్యాషన్ డిజైనర్ బచ్చు సుమన్ నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైనింగ్ సంస్థను విజయవాడలో వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ నేడు ఫ్యాషన్ డిజైనర్తో పాటు ప్రతి దానిలో డిజైనర్ పాత్ర తప్పనిసరి అని అన్నారు.
ఫ్యాషన్ రంగంలో ఢిల్లీ కేంద్రంగా ఉన్న ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైనింగ్లో శిక్షణ పొందిన బచ్చు సుమన్ నాయుడు విజయవాడ బెంజ్ సర్కిల్లో మొట్టమొదటిసారిగా ఐఎన్ఎస్డి సంస్థను నెలకొల్పారు. ఈ సంస్థ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, అవనిగడ్డ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిజైనర్ సుమన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్రాల్లో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైనింగ్ సంస్థను విజయవాడలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అమరావతి రాజధాని నిర్మాణంలో సింగపూర్ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగిస్తున్నారో అదే తరహాలో విజయవాడ నగరం కేంద్రంగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఫ్యాషన్ టెక్నాలజీ ప్రారంభించడం జరిగిందని, వివిధ కోర్సులలో ప్రవేశపెట్టి తరగతులు నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఫ్యాషన్ టెక్నాలజీ అధినేత బచ్చు సుమన్ నాయుడు అన్నారు. సంస్థ ఏర్పాటు చేసిన సుమన్కు ఎమ్మెల్యే గద్దె కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇది ఇవాళ మనం ప్రారంభించిన ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైన్. ఇది కొత్త కాన్సెప్ట్తో ఒక అంతర్జాతీయ అంతర్జాతీయంగా ఒక అవార్డు పొందిన సంస్థ అనుబంధంతో ఇక్కడ సుమన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఈ రోజున ఇంటీరియర్ కానివ్వండి, ఇప్పుడు అమరావతి డెవలప్ అవుతుంది, ఎంతో కలర్ఫుల్గా ఒక మంచి మంచి డిజైన్తో సింగపూర్ లాంటి సంస్థలు హెల్ప్ చేసి రకరకాలుగా అది మోల్డ్ తీసుకుంటూ ఉంది. సో అలాంటి డిజైన్ని మనం ఇంటీరియర్గా వీళ్ళిచ్చే ట్రైనింగ్.
ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ ప్రస్తుతం గృహ నిర్మాణంలో కానీ వస్త్రధారణలో గానీ డిజైనర్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తుందన్నారు. డిజైన్లో తర్ఫీదు పొంది కొత్త కొత్త డిజైన్లను అందించడానికి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి సుమన్ నాయుడు ఇక్కడ ప్రారంభించడం అభినందనీయమని అన్నారు.
ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి సంస్థ ఇది. ఇదంతా ఫ్యాషన్ ప్రపంచంలో ఉన్నాం మనం. రోజు రోజుకి మన వస్త్రధారణలో కానివ్వండి, మన గృహ నిర్మాణంలో కానివ్వండి, అన్నిట్లో కూడా కొత్తదనాన్ని చూడాలని చెప్పన్నది యువతని యొక్క ఆసక్తి కనిపిస్తుంది. అలాంటి సమయంలో కొత్త కొత్త డిజైన్లని అందించడానికి, దానిలో తర్ఫీదు పొంది ఉద్యోగ అవకాశాలు పొందటానికి ఒక మహత్తర అవకాశాన్ని విజయవాడలో సుమన్ కల్పించినందుకు అతన్ని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
పెద్దలు గద్దె రామోహన్ రావు గారు చెప్పినట్లు ఇల్లు నిర్మాణం ఒకటైతే ఇంట్లో ఇంటీరియర్ నిర్మాణం మరొక ఎత్తు అవుతుంది. వాస్తవానికి ఇంటి నిర్మాణం కంటే కూడా ఇది ఎక్కువ ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చక్క చక్కటి డిజైన్లని.
చెప్తున్నానని తెలియజేసుకుంటున్నాను.
దీనివల్ల ఇంపార్టెన్స్ ఏముంది చెప్పండి.
చెప్పు, మా స్కూల్ గురించి చెప్పు బాబు. చెప్పు చెప్పు చెప్పండి, మీరు మీరు చెప్పండి చెప్పండి.
దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి చెప్పండి విజయవాడ.
స్కూల్ వల్ల ఇంపార్టెన్స్ ఏంటి మేము.
ఆమ్, చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇంజనీరింగ్ చదివి, ఎంబీబీఎస్ చదివి ఇలాంటి చాలా వాళ్ళకి కొత్త తరహా విద్య అందిద్దామని చెప్పి మేము ఒక కొత్త ఆలోచనతో ఈ డిజైన్ ఇన్స్టిట్యూట్ని స్థాపించడం జరిగింది. ఆ ఆలోచన మొదలైంది. దాంతో మేము ఢిల్లీ వాళ్ళతో ఒకరితో మాట్లాడి ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైన్ అనే ఫ్రాంచైజ్ తీసుకుని విజయవాడకి తీసుకొచ్చి ఇక్కడ ఒక రెండు నెలలు కృషి చేసి ఇలా స్థాపించి దీన్ని ఇలా ఒక తీర్చిదిద్దాము. ఒక నెలలో దీంట్లో విద్యార్థులు కలకలలాడాలని చెప్పి, చాలా ఉన్నత విద్య నేర్చుకోవాలని చెప్పి కోరికతో వాళ్ళకి fashion designing, interior designing, graphic designing and photography వంటి నాలుగు కీలక అండ్ చాలా వృద్ధిలో ఉన్న ఒక డిజైనింగ్ కోర్సును తీసుకొచ్చి వాళ్ళకి ఉపయోగపడేలాగా.
విద్యల నగరం. ఎంతోమంది అంటే మా తరంలో విజయవాడ, గుంటూరు వచ్చి చదువుకోవడం కానీ ఉపాధికి కానీ వచ్చేవారు. తర్వాత తర్వాత వెనకబడింది, నేను ఇంతకుముందు చెప్పినట్టే. కారణాలు మనందరికీ కూడా తెలిసిందే. ఇటువంటి యువకులు ముందుకొచ్చి ఇటువంటి సంస్థను స్థాపించడం వలన మరొక్క మారు తప్పనిసరిగా మన విజయవాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్వ వైభవానికి.